Vlogs live. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమందరం బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈరోజు సెకండ్ సాటర్డే కదా, హ్యాపీ సెకండ్ సాటర్డే.
इधर कम कर पोजी।
తిన్నారా అందరూ? ఏం చేస్తున్నారు? कितना अच्छा है biscuit, my favourite biscuit.
హాయ్ तो सब भी अच्छा है।
ఈ బిస్కెట్ ఎంతమందికి ఇష్టం గాయస్? కామెంట్ చేయండి, నాకు చాలా ఇష్టం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
Good day.
బాగున్నారా? Happy Saturday.
Chockie chocolates.
Second Saturday ఈ రోజు అయితే.
కళ్యాణ్ గారు హాయ్ అండి అని పెట్టారు. హాయ్ అండి కళ్యాణ్ గారు, hi, welcome back to our live.
ఏ ఊరు నుంచి చూస్తున్నారు ఫ్రెండ్స్? లైవ్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి.
కోకిల గారు ఎక్కడ? కోకిల గారు లైవ్ కి రాలేదు ఈరోజు. కోకిల గారిని తెస్తాను కదా లైవ్ కి. కోకిల గారు లైవ్ కంటే రారా?
ప్లేస్ చెప్పు, ఎప్పుడు తీసుకెళ్తావు చెప్పు.
ఒకవేళ కుదిరితే రేపు వస్తుంది తన లైవ్ కి. ఈరోజు ఇంట్రెస్ట్ లేదంట.
ప్లేస్ ప్లేస్
ఈ నెట్ లేకపోవటం వల్ల లైవ్ అయితే అరగంట ఒక గంట పెట్టేసి ఆపేదాన్ని. ఈరోజు ఇంకా నెట్ కలెక్షన్ పెట్టాను ఫ్రెండ్స్. నిన్న అనగా డబ్బులు కట్టాను, ఈ రోజు అయితే ఇంకా పెట్టి వెళ్ళారు వాళ్ళు.
సరే, కాశ్మీర్ తీసుకెళ్తాను మాట ఇచ్చేసాడు కాబట్టి హ్యాపీగా ఉంది నాకు.
Full happy.
మరి వెడ్డింగ్ వీడియో చూపిద్దాం. మీరిద్దరూ చూస్తారా? మీతో పాటు సుజాత పేరెంట్స్ వచ్చారు, వాళ్ళతో కూడా కలిసి చూస్తారా?
ఓకే బాయ్ అని పెట్టినారు. కోకిల గారు లైవ్ లో లేరని వెళ్ళిపోతున్నారు అండి.
సో అయితే సుజాత వాళ్ళ పేరెంట్స్ కి welcome చెప్తున్నాను.
आते लगा दिखना गले तो
So please welcome.
वो कहीं करना इधर माना जाना गया।
Hi guys, welcome back to our live. అందరు లైవ్ లైక్ చేయండి, double tap on the screen. కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ని.
నమస్తే అమ్మా.
లైవ్ లో 5 మెంబర్స్ ఉన్నారు.
మీరు అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి నేను అన్నడే.
లైవ్ ని లైక్ చేయండి ఫ్రెండ్స్.
నమస్తే అండి. నమస్తే బాబు. ఇప్పుడు నాకు డౌట్, మీకు ఎవరి
హాయ్ అప్పాజీ అని పెట్టారు షాకీర్ గారు.
హాయ్ షాకిర్ గారు, బాగున్నారా?
నుంచి వచ్చింది ఈ రకంగా మాట్లాడుతుంది ఏంటండి?
Welcome back to our live. తిన్నారా షాకీర్ గారు? ఏంటి స్పెషల్?
నేను నిన్న circus వాళ్ళు వచ్చారు కదా ఫ్రెండ్, పాపం వాళ్ళకి తినటానికి కూడా తిండి లేదు.
మీ వాళ్ళు ఆడుకుంటూ ఒకసారి చూస్తా.
వాళ్ళైతే ఆ కట్టెల మీద ఒక ఇది
కోతి
సూపర్ అనమాట. మీరేం చేస్తుంటారు?
ఎంతో అంటారు కదా కోతి కడి, ఆ కోతికి ఆ మనిషి కూడా కట్టెల మీద మళ్ళీ వైర్ మీద నడిచారు.
మనిషి వైర్ మీద.
మీకు కూడా తోచిన సహాయం ఒక 20 రూపాయలు, ఒక 10 రూపాయలు, 50 రూపాయలు ఎంతో మీకు తోచిన సహాయం చేయండి ఫ్రెండ్.
గర్వంగా ఉందా మరి సుజాత ఈ స్థాయికి రావటం?
నా దగ్గర అయితే 100 రూపీస్ అయితే నేను వేసాను. ఒక 2 కేజీలు బియ్యం అన్నా వస్తాయిగా, దేనికన్నా పనికి వచ్చిద్దని అయితే ఇంకా ఒక 2 కేజీలు అయితే కడుపు నిండా 2 రోజులు తినొచ్చు కదా అంటే 100 రూపీస్ వేసాను.
వండర్ఫుల్. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అండ్ సుజాత ఈరోజు ఇంకా ప్రౌడ్ గా ఉంది.
ఇంకా పిల్లల బట్టలు చాలా ఉన్నాయి, వర్క్ అదే హెవీ బట్టలు కూడా ఉన్నాయి, మామూలు బట్టలు కూడా ఉన్నాయి.
ఎదగడం నాకు తెలుసు, ఎంతో కష్టపడ్డావు.
ఆ బట్టలు అయితే ఇంకా పిల్లలు కూడా వేసుకోవట్లేదు. బీరువాలో పెడితే ఏమొచ్చిద్ది ఫ్రెండ్, ఇంకా వాళ్ళకి వస్తే ఇస్తే వాళ్ళు కూడా వేసుకుంటారు కదా. ఇప్పుడు ఆడవాళ్ళంటే ఇంకా శరీరం అనేది దాచి పెట్టుకోవాలి. చినిగిన బట్టలు వేసుకుంటే బాగోదు కదా. బీరువాలో పెడితే ఏమొచ్చిద్ది, ఒకరిని సహాయం చేసినట్టు అయిపోయింది అని అయితే ఇంకా నేను హెల్ప్ చేశాను. నిన్న బట్టలు కూడా ఇచ్చాను. వాళ్ళు మీకు తోచిన సహాయం చేయండి ఫ్రెండ్స్. ఫోన్ నెంబర్ అయితే పెడుతున్నాను, ఆ నెంబర్కి ఫోన్పే చేయండి. వాళ్ళ నెంబర్కి నేను ఫోన్పే చేస్తాను. ఒక 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు మీరు తోచిన సహాయం చేసి చేయండి. నేనైతే 100 రూపాయలు ఇచ్చాను, బట్టలు ఇచ్చాను, కొంచెం అన్నం కూర పెట్టాను ఫ్రెండ్. ఇంకా వాళ్ళు ఇన్స్టాలో అయితే నెంబర్ పంపిస్తా అన్నారు. నెంబర్ చెప్పారు కానీ అంత సౌండ్లో వినపడలేదు నెంబర్ అయితే. నా నెంబర్ ఫోన్పే నెంబర్ ఉంది, వాటికైతే వేయండి. వాళ్ళు ఇన్స్టాలో అయితే నెంబర్ అడిగి వాళ్ళకి ఫోన్పే చేస్తాను.
సరే అయితే మరి ఈ పెళ్లి వీడియోని పేరెంట్స్ తో కలిసి చూద్దామా?
ఇన్స్టా ఐడి తీసుకున్నా నేను.
Video please.
YouTube channel వాళ్ళు కూడా సబ్ చేసుకున్నారు. 2 ఫోన్స్ అయితే ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళు కూడా సబ్ చేసుకున్నారు. మా వీడియోస్ కూడా వాళ్ళు కూడా చూస్తారు. ఎంతమంది హెల్ప్ చేశారో లేదో వాళ్ళు కూడా తెలిసిపోయిద్ది.
How are you sisters?
చిన్న చిన్న పిల్లలు పాపం చూస్తే అయినా చాలా ఏడుపు వచ్చింది.
हमें अच्छे हैं रशीद भैया, अल्हम्दुलिल्लाह। तुम्हें कैसे है?
ఈ రోజైతే నాకు కొంచెం జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. హెల్త్ బాగా లేకపోవటం వల్ల వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. లేకుంటే షార్ట్ వీడియో చాలా ఉన్నాయి. ఇది దంతాలు అది పళ్ళకి ఏదన్నా మాకి గట్టిగా ఒక గోడన్నా ఒక చెయ్యన్నా గోరన్నా తగిలితే ప్రాణం మొత్తం ఇదైపోయిద్ది, నొప్పితో జ్వరం వచ్చేసిద్ది. ఈ పళ్ళతో సైకిలు పైకి పళ్ళతో సైకిల్ పట్టుకున్నాడంటే చూడండి వాళ్ళు ఎంత కష్టపడ్డారో మీరే చెప్పండి. ఆ కష్టానికి ఫలితం ఉండాలన్నట్టయితే నేను ఫోన్పే నెంబర్ నాది పెట్టాను. మీకు తోచిన సహాయం చేసేసేయండి ఫ్రెండ్స్.
ఓకే రషీద్ గారు,
ఒకరిని హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
रशीद भैया खाना खाए क्या पका special? Just 2 minutes, I am came to again late.
So ఇది విరిపోయింది.
Okay okay Shakir भैया.
ప్రేక్షకులతో పాటు నేను కూడా మీ పెళ్లిని చూసేసా.
श्री
పాపం దాంట్లోనే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, తల్లి లేని పిల్లలు.
खड़े एक మినిట్ కామెంట్ పన్నా.
వాళ్ళ తల్లి అయితే హార్ట్ అటాక్ వచ్చి అయితే చనిపోయిందంట. మరీ చిన్నగా ఉన్నారు పిల్లలు. నేను అడిగాను, మా చుట్టాల్లోనే పిల్లలు లేరు, పెంచుకోవటానికి ఇవ్వచ్చు కదా, ఒక 20 రూపాయలు అయితే 20,000 రూపాయలు అయితే నేను వాళ్ళకి చెప్పి ఇప్పిస్తాను, ఇవ్వచ్చు కదా, తినటానికి మీరు మరీ ఇబ్బందిగా ఉంది ఇస్తారా అని అడిగితే, ఆహా మేము
యాక్చువల్ గా పెళ్ళైన తర్వాత భర్త ఎదుగుదలను చూసి భార్య కలిసి వచ్చింది అంటుంటారు. కానీ రాజేష్ పెళ్లి చేసుకున్న తర్వాత సేవ్ the tigers వచ్చి సుజాత నిలబెట్టడం అనేది చాలా గొప్ప విషయం.
అంటే ఈ లగ్గానికి మేము ఈయన ఉడుపు తీసుకొని పోయేటప్పుడు కార్లో కూర్చొని ఒక రకమైన ఆలోచనతో ఉన్నాడు అనమాట.
ఇయ్యమమ్మా, మా అక్క లేదు, అక్క పిల్లల్ని ఒక అక్కలాగా చూసుకుంటాము, మీ ఇవ్వను అని అయితే చెప్పారు.
ఒక తల్లిలా నేనే పెంచుకుంటున్నా, మా అక్క చచ్చిపోయిందని చెప్పినారు వాళ్ళు.
అంటే లగ్గం చేస్తున్న ఇంటికి పెద్ద కోడలు వస్తుంది, కుటుంబాన్ని ఇట్లనే ఉంచుతుందా లేదా, నా కొడుకుని ఎట్లా
చచ్చిపోయిందని చెప్పారు. హార్ట్ అటాక్ వచ్చి ఇతను చచ్చిపోయిందంట.
మహేష్ గారు హాయ్ అని పెట్టినారు.
చూసుకుంటుందో, పిల్లలు పెద్దోడు అయితే బాగున్నాడు, మరి నా కుటుంబానికి సెట్ అవుతుందా లేదా అని ఒక రకంగా ఆలోచిస్తుంది.
హాయ్ అండి, hi, welcome back to our live. Live ని లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్ what పర్పస్ మనీ అని పెట్టినారు.
దగ్గరికి పోయి ఆమె చేతులు పట్టుకొని నేను నీ పెద్ద కోడలు అనే ముచ్చట నువ్వు అసలు తమాషాకే బిలీవ్ చేయత్తమ్మా,
అంటే మొన్న ఏమంటారు దాన్ని, క్యా బోల్తే మీ Circus అయితే చేసినారు, మా ఇంటి దగ్గర వచ్చినారు వాళ్ళు.
Circus. మొన్న కాదు, నిన్ననే గుర్తు పట్టలేదా?
ఏమంటారు నాకు తెలియదు. నిన్న చేశారు సర్కస్. ఇంకా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు మనీ కోసం, అందుకనే దానివల్ల మనీ అడిగినాం. ఇష్టం ఉన్న వాళ్ళు వేయండి, వద్దనిపిస్తే ఏమాకండి. అంటే మీరు ఏమైనా సహాయం చేస్తారేమో మా తరపు నుంచి వాళ్ళకి, అంటే మీ తరపు నుంచి ఒక హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి.
నేనే చెప్పాను, నా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఫోన్‌పే నెంబర్ ఇవ్వండి అమ్మని చెప్పారు, కానీ వాళ్ళ వాయిస్ అయితే వినపడలేదు. ఇన్స్టా ఐడి అయితే తీసుకున్నాను.
ఇన్స్టాలో ఫాలో కొట్టినారు వాళ్ళు, ఇంకా యూట్యూబ్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళు కూడా మా వీడియోస్ చూస్తారంట, నిన్నే సబ్స్క్రైబ్ చేసినారు. ఇంకా అందుకని మీరు ఏమన్నా హెల్ప్ చేస్తారేమో అని చెప్పేసి నేను పెట్టుండే ఫోన్‌పే నెంబర్ అని చెప్పేసి. మీకు నచ్చితే హెల్ప్ చేయండి. మీకు ఇట్లాంటివన్నీ నమ్మరు, వద్దు అనిపిస్తే చేయమాకండి. మా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాయి ఆల్రెడీ, రెండో మూడో వీడియోస్ పెట్టినాం వాళ్ళవి, ఇంక చాలా ఉన్నాయి అప్లోడ్ చేయాలి. अच्छा आपी, मैं तुम्हारे नंबर को करता हूँ आपी అని పెట్టారు షాకిర్ గారు.
ఇప్పుడు
पढ़ में रिप्लाई दे मैं कहीं को वो बोलती।
हाँ, डालो शाकिर, तुम्हारा है उसमें।
I am
10 है तो 10 है, 20 है तो 20 है, 5 है तो तुम्हारा।
21 మెంబర్స్ ఉన్నారు కదా, అందరు లైవ్ లైక్ చేయండి, double tap on the screen. I am fine అని పెట్టారు రషీద్ భయ్యా. ఓకే ఓకే రషీద్ భయ్యా, क्या पकाया आज, क्या స్పెషల్స్? अस्सलाम वालेकुम sister, how are you అని పెట్టారు రాఘవేంద్ర గారు. వాలేకుమ్ అస్సలాం రాఘవేంద్ర గారు, ఎలా ఉన్నారు? తిన్నారా? ఏంటి స్పెషల్స్ ఈరోజు? అందరు లైవ్ లైక్ చేయండి, double tap on the screen.
क्या काम नहीं है देवी को?
गे, अजीत ना कभी
कई को वदरने का कई को?
कौन बोल रहे थे?
तुम लोग आज कम कर थोड़ा साउंड। ఇంకేంటి?
నేను చెప్తుంటే వాగుతున్నానంట, చెప్తుంది చూడండి. ఏం చెప్తున్నావు అని అడగొచ్చు కదా, పిల్లలకి ఒక చిన్న పెద్ద లేక.
చిన్న పెద్ద
తయారవుతున్నారు. లైవ్‌ని లైక్ చేయండి friends.
Double tap on the screen.
कौन है वो? क्या
तुम्हारे अम्मी।
मेरा अम्मा कब्रिस्तान में गई, आती क्या यहाँ को?
तुम्हारे अम्मी कहीं पूछे क्या?
कई कम है अबे?
ఏమో क्या है क्या?
नहीं, कौन की पुकार दी तो तेरा अम्मा की खबर।
ये कौन है तो कई गला नहीं सुन के छोड़ डालना थी।
ओके, फिर लल्ली जगह बंद करो, कई को ऐसा है?
कई के क्या हुआ?
मेरा अम्मा कब्रिस्तान गई, क्या बात है सब लाइव में?
क्या हुआ?
बंद कर, बात कर लो।
అందరు లైవ్ లైక్ చేయండి. ఇంట్లో బాగానే ఉంటారు, లైవ్‌లో ఉన్నప్పుడు ఏదో ఒకటి గెలుక్కుంటూ ఉంటారు వీళ్ళు.
ఎవరు కాదు, నువ్వే అది.
కామెంట్స్ చేయండి గాయ్స్, లైక్ చేయండి అందరు లైవ్‌ని. డబుల్
ఈ రోజు ఒక విషయం చెప్దాం అనుకున్నాను. ఈ రోజు అయితే నిన్ననగా నెట్ డబ్బులు కట్టాను, నెట్ కలెక్షన్ డబ్బులు. ఈ రోజు అయితే పెట్టి వెళ్ళారు. మెయిన్ రషీద్ గారికి thanks చెప్పాలి. రెండు మూడు సార్లు అయితే ఇది రీఛార్జ్ చేశారు. Thanks అండి.
Thanks Rashid भैया। वाईफाई रखा ले आज हमें।
ఈ రోజే పెట్టించా.
Unlimited net.
ఎంతైనా చూసుకోవచ్చు. ఇంకా నెట్ వేయించాను.
फौजी, एक बार यूट्यूब में जाकर मैं लाइव लगाता हूँ।
ఏం పని ఉంది? టీవీ జాలు, సెల్ జాలు. అసలు టీవీలోనే సెల్
जा ब्रो
नहीं
చూసినట్టు చూసుకోండి.
जा।
ఇంకా తల్లితో ఏం పని అన్నట్టుగా నా మీద కొంచెం కోప్పడుతున్నారు.
हतीना लाइव में चल पड़ते
అట్లేం లే, ఆమెకు అట్లా అనిపిస్తుంది, మేమేం చేస్తాం.
ఏదో ఒక తగ్గిస్తే అది తల్లి ప్రేమ అనేది తెలిసిద్ది వాళ్ళకి. అన్నీ కడుపు నిండా కనబడుతుంటే ఆ నొప్పి, బాధ అనేది తెలీదు. అంతేనా? ఒకవైపు చాక్లెట్, ఒకవైపు టీవీ, పైన ఫ్యాను,
ఏసీ
చల్ల చల్లని వాతావరణం, కూర్చోటానికి మెత్తని పరుపు.
అమ్మి కటన్ ఐదాలి మేసి దాలుకో
ఇంకా ఏముంది వాళ్ళకి? ఏం తక్కువ పడింది చెప్పండి? ఏదైనా తక్కువ పడితే దాని వాల్యూ అనేది తెలిసిద్ది.
అంతే కదా. ఆమె చాక్లెట్ ఇధర్ కదర్ జర్ర కదరు అమ్మ అమ్మ ये జాకెట్.
ऐसा ఇంత కథన్న రాజీ తోడుకో.
ప్రేమ లేదన్నది, ప్రేమతో తినిపిస్తే తినదు. నా మీద ప్రేమ ఉంటే కరుపు అమ్మి కథ
అది అలా కొరకటం అంటే ఇష్టం ఉండదు నాకు. ఇరగొట్టి
ఫోన్ కడతి
कट करे म्यूट में डाल फोन तो।
लाइव में है बोल रही खबर की देनी
जरा बस ना सर्दी करी लगी हो चो कुछ टम का तो
चीरा दे आदमी ना दे
ఎంత ప్రేమ ప్రేమిస్తుంది, తెలుగు నేర్చుకొని
पकड़ने कुष्ठ वेदी आई क्यों हाँ का तू इज्जत सी दी तो लेने।
हो तो ये मुंह को मारो आती।
ప్రేమిస్తుంది నిన్ను. నువ్వు కూడా ప్రేమించడం స్టార్ట్ చేయాలి.
లైక్ చేయండి అందరు లైవ్ ని, double tap on the screen.
You are not emotional అని చెప్తుంది.
ప్రేమతో చాక్లెట్ ఇస్తే తీసుకోవడానికి ఏడుస్తుంది.
ఎమోషనల్ కన్వర్సేషన్ వస్తున్నాయి అలీ చేత.
అదే లైవ్ లేనప్పుడు ఇవ్వకపోయినా తీసుకుంటారు.
ఎమోషనల్ అంటే
లైవ్ లో ఉన్నారుగా కొంచెం ఎంత నా క్లాస్ ఉండాలి కదా, అది కదా నిజం చెప్పు.
ఎమోషనల్ అయ్యి ఏడ్చి ఇవన్నీ చేయడం నాకు రాదు. I feel I'm very strong from inside. నా లైఫ్ జర్నీ అంటారా ఏమంటారా నాకు తెలియదు. I feel very strong from inside.
ఈ రోజు నుంచి తిండి మానేయాలి.
నాకు ఇవన్నీ కొంచెం it's not that I don't love, it's not that I don't say all these
మమ్మీ డైటింగ్ చేస్తున్నారు.
nutrition దగ్గరకైతే వెళ్ళాను ఈరోజు.
things, కానీ I guess నేను బయట చూపించలేను.
ఇంకా డైట్ ఫాలో అవ్వాలి కదా, మొత్తం బాడీ చెకప్ అయి మొత్తం చేయించుకున్నాను.
సరే, ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. ఆ క్వశ్చన్స్ కనుక కరెక్ట్ గా ఆన్సర్స్ చేస్తే అప్పుడు మీ పెళ్లి వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ తో కలిపి చూపిస్తాను.
కండ తక్కువ ఉంది, ఫ్యాట్ ఎక్కువ ఉంది, తగ్గాలని చెప్పారు. ఇంకా ఈరోజైతే పొద్దున్న టిఫిన్ ఏం చేయలేదు, జ్యూసే తాగాను.
ఫస్ట్ నైట్ రోజున అలీ ఫస్ట్ మాట ఏమైనా ఇచ్చాడా?
టిఫిన్ తినకుండా అదే డైట్ చెకప్ చేయించుకోవడానికి వెళ్ళింది.
నా ముఖం చూసుకొని నేనే చీ అనిపిస్తుంది.
అప్పుడు
తగ్గాలని అయితే ఇంకా మనసులో అనిపించింది. వాళ్ళు ఎన్నెన్నో తెచ్చుకున్నారు కుర్కురే ప్యాకెట్స్ అయ్యి.
నా ఎగ్జామ్ కంప్లీట్ అయిందంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్
ఇంట్లో తినేదే కుర్కురే ప్యాకెట్స్ అయ్యి నేనే ఇంట్లో ఈ రోజైతే తెప్పించుకోలేదు, మానేయాలి. అన్ని డబ్బులు ఖర్చు పెట్టి తగ్గాలని అనుకుంటే ఏదైనా సాధించాలి అనుకుంటా. తగ్గాలని అనుకుంటే తగ్గిపోవాలి.
అట్లా అయిపోయాడు.
డబ్బులన్నీ ఖర్చు పెట్టి మరి ఏం లాభం చెప్పండి మీరే.
అందరు లైవ్ లైక్ చేయండి గాయ్స్, కామెంట్స్ చేయండి. కామెంట్స్ ఏం రావట్లేదు.
ఇంకా రేపు ఒక 2 రోజులు అయితే డైలీ పొద్దున పూట జ్యూస్ తీసుకోవాలి. ఇంకా 3 రోజులు తాగిన తర్వాత రిజల్ట్స్ వచ్చింది కదా, ఆ రిజల్ట్స్ ప్రకారం అయితే ఇంకా మీకు కంటిన్యూగా వాడటానికి ఇస్తామమ్మా జ్యూసు డబ్బాలు, ఇంత డబ్బులు పే చేయాలని చెప్పారు.
ఓకే, ఇప్పుడు అలీకి మంచి క్వశ్చన్. ఫస్ట్ నైట్ కోసం ఏ ఏజెంట్ ఎదురు చూస్తున్నావు? ఊళ్ళో ఉన్నప్పుడే.
ఇంకా ఈ రోజే ఫస్ట్ కదా, ఇంకా 2 రోజులు వాడితే కానీ నాకు తెలిసిద్ది
సరే, నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్.
హెలో అని పెట్టారు.
ఎలా ఉంది ఏంది,
హెలో అండి, హెలో
ఎక్స్ట్రా పవర్
తగ్గిపోయే అదే కొవ్వు కొంచెం
ధను గారు.
ఏదైనా స్పెషల్ ఫుడ్ తిన్నారా?
కరిగిందా లేదా అని చూసి.
ఇప్పుడు కొన్ని
దూను గారు ఏదో పేరు.
చూసి పౌడర్ రాసిస్తా అన్నారు.
దూను గారు. Hi Padma aunty, hi, welcome back to our live. Thanks live ని లైక్ చేసినందుకు. తిన్నారా అన్నారు. తినలేదా ఆంటీ? తినాలి. మీరు తిన్నారా? ఏం వండుకున్నారు? ఏంటి స్పెషల్స్?
హాయ్ పద్మ గారు, బాగున్నారా? తిన్నారా? తినలేదండి, వండి పెట్టాను. చిన్న పాప తినేసింది. ఈ రోజైతే ఇంకా నాటుకోడి కూర, టమాటా దోసకాయ పప్పు వండాను. ఇంకా ఇప్పుడైతే వైట్ రైస్ చేసేసి ఇంకా కూరలు ఉన్నాయి కదా, అన్నం ఒకటి వండేసాను. ఇంకా చిన్న పాప తినేసింది, ఇంకా నేను తినలేదు. ఈరోజు రేపు 2 రోజులు తింటే కానీ ఇంకా ఎల్లుండి నుంచి తిండి మానేయాలి, అన్నమే ముట్టుకోకూడదు అని అనుకుంటున్నాను. ఇంకా రేపు సండే కదా, రేపు ఫుల్ ఎంజాయ్ చేయాలి నేను. నాన్ స్టాప్ రేట్స్ అయితే నాన్ స్టాప్ రేట్ క్యా?
नेट नॉन स्टॉप नेट बोलते हैं राशिद भैया। हाँ, तुम्हारा किसी कमेंट वॉच है तो हाँ।
పద్మ గారు నెట్ వేయించుకున్నానండి ఈ రోజు. నిన్న డబ్బులు కట్టాను. ఈ రోజు అయితే ఇంకా నెట్ వాళ్ళే పెట్టి వెళ్ళారు. ఆ వైర్లు కలెక్షన్, ఆ బోర్డు అవి మొత్తం ఇంకా వాళ్ళే పెట్టి వెళ్ళిపోయారు. ఇంకా నెట్కి ప్రాబ్లం ఏం లేదు, ఫుల్ నెట్ సెల్లో వస్తుంది.
अनलिमिटेड वाईफाई।
సెల్లో వస్తుంది. మీరు తిన్నారా పద్మ గారు? ఏం వండారు ఈరోజు? పిల్లలు ఎలా ఉన్నారు?
उसका बाबा लेकिन कैसा है?
किसका बाबा?
उसका।
उसका उसका बाबा कैसे पता है?
इसका बाबा।
బరువు పెరగాలంటే ఎట్టైనా పెరుగుతాం, కానీ తగ్గాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. ఇబ్బంది ఏమి లేదులేండి. ఆ జ్యూసు ఇది 8 కల్లా తాగేసాను, 12 అయింది. 12 అయినప్పుడు ఆకలేసింది. ఆ లోపు అన్నం కూర ఉంటే తినేసేయవచ్చు.
जोरू कौन उसके?
उसकी जो नहीं पोला वाले।
ఫేమస్ రీల్స్ గారు హాయ్ సిస్టర్ అని పెట్టినారు. హాయ్ అండి, hi, welcome back to our channel RT lovers vlogs live.
హాయ్ అండి.
ఒకసారి వచ్చినారు అనుకుంటా కదా మన లైవ్ కి మీరు.
ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ని లైక్ చేయండి. పద్మ గారు లేరా లైవ్లో? పద్మ గారు ఇప్పుడు నుంచి డైలీ మీ లైవ్కి కూడా వస్తాను, మీ లాంగ్ వీడియో కూడా చూస్తాను. ఇన్ని రోజులైతే మా సబ్స్క్రైబర్స్ వీడియో చూడలేకపోయాను. లాంగ్ వీడియోస్ అయితే కొంచెం ఎప్పుడో ఒకసారి చూసేదాన్ని.
నెట్ సరిపోక.
ఇప్పుడు ఆ నెట్ సరిపోక నా వీడియో కూడా అప్లోడ్ చేయటానికి నెట్ సరిపోయేది కాదు. 20 రూపాయలు 20 రూపాయలు కొని కొని నాకే అసలు ఇసుకు పుట్టింది. 60 రూపాయలు కొంటే కానీ వీడియో అప్లోడ్ అవ్వట్లేదు. ఈ రోజు నుంచి ఇంకా ఇబ్బంది అనేది ఏం లేదు నాకైతే. ఫుల్ నెట్, ఇంకా వీడియోస్ కూడా మార్చి చేద్దామని అనుకుంటున్నాను.
కోరిక మా ఫాదర్ ఉంది. Till his age wanted to become an actor.
మనిషి గెటప్ మారిద్ది, మంచి ఫేస్ మారిద్ది, మనిషి కళ మారిద్ది, మనిషి చేసే పనులు కూడా మారుతాయి అన్నట్టుగా videos కూడా మారుతాయి రేపటి నుంచి.
కానీ వాళ్ళ ఫాదర్ పంపించలేదు. So he couldn't become an actor. He was the first man to encourage me to become an actor. Wonderful, wonderful.
ఇప్పుడు చేసిన వీడియోలు వేరు, ఇప్పుడు చేసేది వీడియో వేరు, మార్చి చేద్దాము.
I told you one thing. Whatever you get, you see your role is the best.
Hi అందరికి, 10 మెంబర్స్ యాక్టివ్ లో ఉన్నారు.
You control anyone, you do your role. That is the best for you.
అందరు లైవ్ లైక్ చేయండి, double tap on the screen.
Good, good father.
కొత్త వాళ్ళు Subscribe చేసుకోండి గాయ్స్ మంచి ఛానల్ని.
Okay, ఇప్పుడు మీ పెళ్లి వీడియో. అది చూపించే ముందు మా పెళ్లి రోజు మా డాడీ బర్త్డే. వండర్ఫుల్, చూద్దామైతే వీడియో ప్లీజ్.
ప్రతి సుఖే కెలునే.
अच्छी है
అబ్దుల్ బ్రో
अब मोटा बंद के।
అమ్మకే అవునే.
బుడ్డ ఫ్రిడ్జ్లో వాడాలి.
తిన్నారా ఫ్రెండ్స్? ఏం వండుకున్నారు ఈరోజు సాటర్డే రోజు?
లైక్ చేయండి అందరు లైవ్ ని. సాంగ్ కంపర్ బ్రో.
ఇంకా నేను ఎంత తగ్గిపోయాను, ఏంది, నేను ఎలా ఉన్నాను, అసలు నా బరువు ఎంత ఉంది, ఏంది, తగ్గిపోయిన తర్వాత ఫొటోసు, తగ్గిపోయిన తర్వాత వీడియోసు, బరువున్న ఫొటోసు, బరువున్న వీడియోసు ఇవి అయితే తీసి పెడతాను. బరువు తగ్గిన తర్వాత పెడతాను, మీరే షాక్ అవ్వాలి. చికెన్ మటన్ తినకూడదు.
हमें फोटो निकाले।
అవునవును రషీద్ గారు, చికెన్ మటన్ మేడం అన్నారు, చికెన్ మటన్ తినొచ్చు కానీ కొంచెమే ఒకటే మాట అన్నారు, మీరైతే టెన్షన్ ఎక్కువ అయిపోయింది,
<laughs> हाँ,
ఎందుకు?
టెన్షన్ తగ్గించాలి. ఆ tension వల్ల ఎక్కువ బరువు పెరుగుతున్నారు.
Happy tears. I know ఏం గుర్తొచ్చాయి?
ఆ టెన్షన్ అనేది కొంచెం మార్చుకోండి.
మ్యారేజ్ కున్న
అన్నం కొంచెమే తీసుకుంటున్నారు, అన్నం తినకపోవటం వల్ల మీరు ఎక్కువ బరువు పెరిగారని
గుడ్. హ్యాపీ టీయర్స్ కదా, లేదంటే ఆ వీడియో చూసి మళ్ళీ
బయట
చెప్పారు.
బాధపడుతున్నా?
ఎక్కువ కుర్కురేలు, చాక్లెట్లు.
బయట అన్నం కొంచెమే తింటాను, అన్నం దగ్గర ఇదేం లేదు.
చాలా బాగుంది కదా మధువ, మీరు గుమ్ముగా మోడల్ లాగా ఎంత చక్కగా ఉన్నావో.
ఇంత అన్నం తినేసరికి నాకు కడుపు నిండిపోయిద్ది. ఈ బయట వస్తువులు, ఆ కుర్కురే ప్యాకెట్స్ అవి ఉంటాయి కదా, అవి బయట వస్తువు అనేది ఎక్కువ తింటాను.
అప్పుడు ఎయిర్ హోస్టెస్, ఇప్పుడు
నాకు అనిపించింది రషీద్ గారు చికెన్ తినకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు అంటే ఏంది అలా అంటున్నారేంది అని అనిపించేది. ఈ రోజు అనిపించింది, ఆహా రషీద్ గారు డైట్ మా మంచిగా follow అవుతున్నారు, మా మంచిగా చెప్పారు.
మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి. So cute couple, cute family.
కానీ మాకు ఒకవైపు కోపం వచ్చేసిద్ది, మన మంచిగా
All the best, good luck.
రషీద్ అన్న మీరు చికెన్,
చెప్పారు అని అనిపించింది. నేనే చేద్దాం అనుకున్నాను, మీరే చెప్పారు.
రషీద్ అన్న మీరు చికెన్ తినక ఎన్ని సంవత్సరాలు అవుతుంది కామెంట్ చేయండి.
ఇప్పుడు మన వెడ్డింగ్ టీమ్ లో next
అంటే అసలు చికెన్
అందుకని
special జోడీ
తినకుండా
ఇంకా ఈరోజు రేపు తినేసి హాయిగా ఎంజాయ్ చేయాలి.
Already Kavitha. So please welcome on stage.
ఇంకా ఎల్లుండి నుంచి ఇంకా
అంటే ఇంకా చికెన్ వదిలేస్తావా?
చికెన్ తినాలి కానీ మంచి అంత హెవీగా తినకూడదంట, కొంచెం లైట్గా.
మనం అన్నం ఇంత అయితే ముక్కలు ఎన్ని ఉంటాయి.
నేను అనుకున్నా ఒక అప్పో సప్పో చేసి,
ఆ సలీమా
దాది బ్లాది కదా.
ఒక అప్పో సప్పో చేసి మెయిన్ మనిషి హెల్త్ గురించి ఆలోచించాలి. డబ్బులది ఏముందిలే, మేము బతికుంటే ఎంతైనా సంపాదించగలం, ఎంతైనా సాధించగలం.
ఒక్కొక్కటి ఏం లేవు. ఇప్పుడు అందరిని మర్చిపోవడం చాలా హ్యాపీ, నేను చెప్పలేను.
మెయిన్ మనిషి తగ్గిపోవాలి అని నా మీద నాకే ఛీ అనిపించింది.
అది నీ భార్య హ్యాపీ ఫీల్ అవుతుందంటే ఆటోమేటిక్ గా టార్చర్.
ఏంది ఉంటే పిల్లల పెళ్ళిళ్ళు అవి ఉంటాయి కదా, అప్పుడు ఎలా ఉంటుందో ఏందో.
అన్న, మా పెళ్లిలో ఈయనకి గోరింటాకు లేదు, ఈ నుదుట తిలకం లేదు, అసలు నవ్వు లేదు.
మన పిల్లలకి మనం ఉంటేనే కదా, తల్లి లేదు కాబట్టి నా బతుకు ఇలా ఉంది.
ఆ నవ్వు లేకపోయేసరికి నల్లగా కర్రిమొహం వేసుకొని ఉన్నాడు.
ఒక బాధ వచ్చినా ఒక సంతోషం వచ్చినా చెప్పుకోవటానికి తల్లి లేదు కదా.
నాకు ఆ కర్రిమొహం చూసి ఇదేంద్రా నాయన పెళ్ళి ఇంకేమన్నానా అని అనిపించింది నాకు.
ఆడపిల్లకి తల్లి ఉండాలి. తల్లి ఉంటేనే కదా ఫ్రెండ్ మంచి ఉంటాయి, చెడ్డ ఉంటాయి, ఆడపిల్లలకి అన్నీ ఉంటాయి.
సరే, అప్పుడంటే కరిమొహం, ఇప్పుడు నాకు వర్ణించు.
దానికి తల్లి కావాలి,
నీ భర్తను పొగడాలి.
పొగిడేదానికంటే మా పెళ్లిలో అన్ని తిట్టే ఉంటాయి అన్న.
ఆడపిల్ల తల్లి కావాలి.
ఏమని చేసిండు.
కాబట్టి ఆలోచించాను.
నువ్వు చెప్పు ఒంటరిగా.
నేను ఇంత లావుగా ఉండి నా అది తిండి గురించి చూసుకుంటున్నాను.
నైట్ 11కి మ్యారేజ్ అయింది, మార్నింగ్ 9కి వచ్చిండు. మాట్లాడలేదు. మా ఫ్యామిలీ అంతా ఇంటికి వెళ్ళిపోయారు, మా అక్క ఒక్కటే ఉంది, నా ఫ్రెండ్ లేదు.
రేపటి రోజు పిల్లలి భవిష్యత్తు కూడా చూడాలి కదా.
టెన్షన్ ఉంది, పెళ్లి చేసుకుంటున్నాం కానీ ఆ టైంలో కరెక్టా పెళ్లి చేసుకోవడం కాదా అనేది కన్ఫ్యూజన్ లో ఉన్నా.
ఇప్పుడు ఏముంది, తింటున్నాము, తెల్లారుతుంది,
చేసుకున్న తర్వాత కొన్ని రోజులు అర్థం చేసుకొని చేసుకున్న తర్వాత మొగుడు అనిపించింది.
అలాగే అయిపోతుంది. రేపటి రోజు ఇంకా పిల్లలకి పెళ్ళిళ్ళు అన్నీ మంచి చెడ్డలు అన్నీ ఉంటాయి. చూసుకోవటానికి తల్లి ఉండాలి కదా. నేను లేకపోతే ఎవరు చూసుకుంటారు? లేకపోవటం వల్లే కదా నాకు ఇంత ఇబ్బంది. అదే తల్లి ఉంటే ఏదైనా బాధ వచ్చినా కూడా, ఏదైనా వచ్చినా కూడా నాకు తీసుకెళ్ళేది కదా.
అరే పెళ్ళైంది అంటే ఇక్కడికి వచ్చారా అని.
ఈ పాటి మా అమ్మ ఉంటే ఫోన్ చేసేది కదా, ఎలా ఉన్నావమ్మా, తిన్నావా, ఏం చేస్తున్నా, పిల్ల ఎలా ఎలా ఉన్నారు, ఈరోజు జ్వరం వచ్చింది. ఎవరు చెప్పుకోవాలి? ఎవరు చెప్పుకోలేను, పిల్లలకే చెప్పుకోవాలి, ఇలా జ్వరం తగిలిందమ్మా, అదమ్మా, ఇదమ్మా.
మీకు సమ్మతమేనా మాతో రావడానికి?
అదే తల్లి ఉంటే ఏందమ్మా జ్వరం వచ్చిందా అని ఇంటికి వచ్చేసి తను గిన్నెలు కడిగేది,
మీకు
ట్రాన్స్లేట్ నాకు
హాస్పిటల్కి తీసుకెళ్ళేది, చూయించేది.
ఎక్స్పీరియన్స్ అయితే ఇప్పిస్తాం మా ద్వారా.
ఏదన్నా ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఫ్రూట్స్ పెట్టేయి, హాస్పిటల్కి తీసుకెళ్ళి చూయించేది, ఇంటికి తీసుకొని వచ్చేది. తల్లి లేదు కాబట్టి అలా ఉన్నా.
టెన్షన్ ఎక్కువ లేవు ఆపి అని పెట్టారు షాకిర్ గారు.
అయితే ఓకేనా?
ఇంకా పిండి కలపడానికి తెచ్చినాను, మైదా వేయాలి.
కలిపి కాశ్మీర్
ఇట్లా వేయాలి మైదా.
పెట్టేశారు మీరు. స్ట్రాంగ్ మ్యాన్ కాశ్మీర్ ట్రిప్ కూడా వస్తా అంటున్నాడు.
ఏయ్ మా బజారోళ్ళు నా పెళ్ళైన కొత్తలో అనేవాళ్ళు, ఏంది అసలు ఈ అబ్బాయికి ఈ అమ్మాయి ఎలా ఇచ్చారు, ఏంది
వెరీ గుడ్.
ఏ అమ్మాయిని?
ఎంత బాగుందిగా.
ఈ అమ్మాయిని కాదు ఇచ్చింది, ఇచ్చిన అమ్మాయిని చూపిస్తాను ఆగండి.
నా నాకి నాకి ఈ
ఒక చిన్న కోరిక,
నీకు కాదు,
అబ్బాయికి ఈ అమ్మాయిని ఎలా ఇచ్చారు, ఇంత ఇంత మంచి అమ్మాయికి అసలు ఎలా ఇచ్చారు, ఎంత బాగుంది కదా అని ఇది చేసేవాళ్ళు.
ఒక మంచిగా నవ్వుకుంటే పెళ్లి వీడియో అందరికి.
ఆయన వేసిన ఇప్పుడు స్టెప్ మళ్ళీ వేయలేడన్నా, నవ్వు వస్తుంది ఎట్టయినా.
కొంచెం లావైపోయిన తర్వాత నువ్వు తగ్గితే బాగుంటావమ్మా, నువ్వు తగ్గితే బాగుంటావు.
ఈ అమ్మాయిని ఇచ్చింది, ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు మా డాడీకి. ఇగోండి, ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారు, తర్వాత ఈ అమ్మాయి వచ్చింది.
తగ్గితే బాగుంటావు, నీ అందం మొత్తం నీ బరువులోనే పోయిందమ్మా, నువ్వు బరువు పెరగావా అన్నారు. నా బరువు మీద నాకే చీ అనిపించింది. ఏంది ఇంత బరువు పెరగానేంది, నా ఫేస్ ఏంది, ఫేస్ గురించి అయితే చాలా ఆలోచించేదాన్ని నేను.
ఇగోండి డాడీ పెళ్ళప్పుడు డాడీ కన్నా మమ్మీ అందంగా ఉంది చూడండి ఎంత బాగుందో. Mummy daddy.
Face గురించి అయితే చాలా ఆలోచిస్తాను.
Very good. Okay, ఈ డాన్స్ పేరేంటి?
ఫేస్కి అయితే నేను ఏం పెట్టను, నా ఫేస్కి పౌడర్ కూడా పెట్టను.
ఇది నేను పుట్టినప్పుడు ఫోటో.
కిల్లింగ్ డాన్స్ అన్నది. మరి ఇప్పుడు మీ పెళ్లి వీడియో చూపిద్దాం.
ఇది నేను పుట్టక ముందు మమ్మీ కడుపుతో ఉన్నప్పుడు ఫోటో.
ఓకే, వీడియో ప్లీజ్.
చాలా మంది ఫేస్ క్రీమ్ అంట అదంట ఇదంటే పెడతారు, కానీ ఫేస్ మొత్తం పాడైపోయిద్ది, ఫేస్ మొత్తం పాడైపోయిద్ది.
మా అక్క ఏంజెల్ అని పెట్టారు షాకీర్ గారు. అవును ఏంజెల్.
నేను లిప్స్టిక్ తప్ప ఏమి పెట్టను, ఫేస్ పాడైపోయిద్ది అని అయితే.
అసలు ఎంత బాగుందో చూడండి ఈ ఫోటోలో.
అలాంటిది నేను బరువు పెరగటం వలన ఆ ఫేస్ గురించే ఆలోచించట్లేదు.
అసలు మా అమ్మ లెక్కే లేదు కదా, వేరే ఎవరో పర్సన్ లెక్క ఉన్నారు.
ఫేస్ గురించి ఇంతకుముందు అయితే నా ఫేస్కి ఏది ఇంట్లో ఉన్న చిట్కాలే పాటించేదాన్ని. ఆ నిమ్మకాయ, ఈ పసుపు, ఈ నిమ్మకాయ పెట్టడం వల్ల అది గలీజ్ ఉంటది కదా, అది వెళ్ళిపోద్ది అని అయితే అది పెట్టేదాన్ని, నిమ్మకాయ పెట్టేదాన్ని. అది దాని
యార్ గేమర్ గారు హలో మేడం అని పెట్టినారు. హలో అండి, hello, welcome back to our channel RT lovers vlogs log. Madam ఎందుకు అండి పేరు పెట్టింది పిలవండి, ఆయిషా మమ్మీ పెడితే హెరా.
బోల్నా కరేంగే
చక్కగా ఉన్నారు, మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. ఈ వేదిక పైన ఇప్పటి వరకు ఎవరి విషయం మీ గురించి చెప్పబోతున్నారు.
ఆరెంజ్ బోల్తే ఆరెంజే మీద పొట్టు ఉంటది కదా,
అది ఎండబెట్టి
ఓకే, కవితమ్మ నెల తప్పింది, మూడో నెల.
తోలైతే ఎండబెట్టి దాన్ని పౌడర్ చేసి ఫేస్కి రాసేదాన్ని నేను. ఫేస్ గ్లోగా ఉండాలి, కలర్గా ఉండాలి అని అయితే. ఇప్పుడు ఫేస్ గ్లోగా కాదు, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టుగా ఇదే జరిగిపోతుంది.
సో ఫస్ట్ ఈ ఇస్మార్ట్ జోడీకి ఇన్వైట్ చేసినప్పుడు ఇద్దరు వస్తాననే చెప్పారు. ఈ ప్రాసెస్ లో 1-2 మంత్స్ కంప్లీట్ అయింది.
కానీ నా ఫేస్ గురించి ఆలోచించట్లేదు, నా బాడీ గురించి కూడా ఆలోచించట్లేదు.
మళ్ళీ మీరు సెలెక్ట్ అయ్యారు, మీరు రావాలి అని కాల్ చేసినప్పుడు నెల తప్పింది, రాగలమో లేదో ఒక 24 గంటలు టైం ఇవ్వండి ఆలోచించుకొని చెప్తాము అని టైం తీసుకున్నారు.
ఇంతకుముందు అయితే మా ఇంట్లో తిండి గురించైనా దేని గురించైనా మంచిగా ఆలోచించి ఇది తినాలి అది తినాలి అని
సో అయినా కూడా ఈ వేదిక పైనకి రావడానికి కారణం ఏంటి?
యూట్యూబ్ స్టార్ట్
చెప్పేదాన్ని నేనే.
తెలుసు ఈ స్క్రీన్ మీద మేమిద్దరం కనపడాలి వైఫ్ అండ్ హస్బెండ్
చేయకముందు అది.
ఇప్పుడు ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసా, ఒకళ్ళు నాకు చెప్పేంత వాళ్ళు అయిపోయారంటే నా మీద నాకే చీ అనిపించింది,
అనేది నా కోరిక. కానీ కన్సీవ్ అయిన తర్వాత అరే నేను బాగాలేనేమో అని అనిపించింది. అంటే
1.5 మంత్ నుంచి వెళ్ళి ఒక్క రోజు కూడా
బరువు పెరిగాను కాబట్టి.
అందరు లైవ్ లైక్ చేయండి guys, double tap on the screen. పని గారు పెట్టిన కామెంట్ చదువు మమ్మీ.
దగ్గర నుండి చేసింది. ఎందుకంటే నోరు వామిటింగ్ అవుతుంది, నీరసము, ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా దీనికంటే ఎక్కువ బాధపడింది.
హాయ్ మేడం, నిన్న సర్కస్ బాగుందా?
కానీ ఇస్మార్ట్ జోడీ వల్ల నాకు ఓపిక వచ్చింది అన్న, నిజంగా ఓపిక వచ్చింది,
ఏదో డిస్టర్బెన్స్ వస్తుంది.
డిస్టర్బెన్స్ ఆ టీవీ పని అన్న.
ఎనర్జీ వచ్చింది, ఎంజాయ్ చేయడానికి వచ్చా ఇక్కడికైతే నేను.
ఫౌజీ సౌండ్ కమ్ కర్ ఫౌజీ.
మీ చెల్లె టీవీ చూస్తుంది.
एक पोहेरी।
ఫౌజీ లైవ్ లాగా ఫౌజీ ఎక్ బార్.
ఎంతమందికి చల్లగా అల్లుతున్నది
మెల్లగా గిల్లుతున్నది, మెల్లనే వెళ్ళన్నది.
మొదటి బిడ్డ పాప, రెండో బిడ్డ ఎవరిని కోరుకుంటున్నారు?
ఒక సాంగ్స్ అయితే బాగుంటది.
నాకైతే అమ్మాయి అని ఉందన్న.
ఆ సాంగ్ నచ్చింది నాకు, ఇష్టం అన్నది.
మళ్ళీ అమ్మాయి. వండర్ఫుల్.
అక్క చెల్లెల మధ్య ఎక్కువ రిలేషన్ ఉంటుంది అన్న.
ఇంకేంటి గాయస్ సంగతులు, ఎవరేం కామెంట్స్ చేయట్లేదు.
గురించి అన్న చెల్లి గురించి, అదే అన్నకైతే చెల్లి గురించి కొంచెం
లైవ్ ని లైక్ చేయండి అందరూ.
ఓ.
పట్టించుకొని కేరింగ్ చేస్తాడు.
ఇప్పుడేగా చెప్పింది, ఏదో చేసుకొని తింటుందిగా పునుకుల పిండి రేపు పొద్దున్నకి.
ఆడుకుంటున్నా. ఆడుకుంటున్నా.
ఇంకా మా అత్తయ్య క్యూ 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 అని ముస్లిం వాళ్ళు ఉంటే కేకేస్తారు కదా, ఇంకా కేకేస్తుంటే పిండి కలుపుతానికి ఇంకా తీసుకొని వచ్చింది. స్వయంగా మంచం మీద పెట్టి కలుపుతా ఉంది.
తర్వాత లైవ్ అయిపోయిన తర్వాత కలపాలంటే ఏ 9 అయిద్దో గాయ్స్, అందుకని చెప్పేసి.
ఇంకా 4 రోజులు చూసా, సెల్ చూసుకుంటే ఇంకా కలిపిద్ది. కై కైషు మెంటల్ ముద్రకాయషు.
బాగుందా పిండి? తెల్లగా ఉంది కదా.
పిండి తెల్లగా ఉంటది కలిపే.
నా లెక్కే ఉంది కానీ నేను కొంచెం నల్లగా ఉన్నా. షాకీర్ బ్రో హాయ్ అని పెట్టారు ఏఆర్ గేమింగ్స్ గారు. ఏఆర్ గేమింగ్స్ గారు అంటే మీ పేరేం పేరండి?
ఏం కలుపుతున్నావు చెల్లి కతే?
నేనా అన్నా, ఏమంటారు, పుంగుల పిండి.
పత్తర్ के ना दे जाको जरा पानी मिला जा.
రేపు పొద్దున్న షాప్, మమ్మీ షాప్ దగ్గరకు వెళ్తారు కదా, మీరు చూసే ఉంటారు మన వీడియోస్ లో.
మా అత్తయ్య షాప్ దగ్గరికి, తనకైతే హెల్త్ బాగుండట్లేదు, ఇంకా ఇబ్బందిగా ఉంటుంది, చేయలేకపోతున్నా అని చెప్తే, నాకు కూడా డబ్బుల విషయం దగ్గర అయితే కొంచెం ఇబ్బందిగా ఉందని నేను కూడా వెళ్తున్నాను.
ఇంకా నేనే కలుపుతా పిండి వేయడం కానీ తీయడం కానీ స్కూల్ లేనప్పుడు. స్కూల్ ఉంటే మమ్మీయే చూసుకుంటారు. అది కొంచెం పానీ పడుతుంది.
जा जरा पानी डाल जा, पत्थर के ना दे आटा। పాటలు దే ఫౌజీ.
ఏంది ఇట్లా కలుపుతుంది, నీట్గా కలపదా అనుకున్నారు, బాగానే కలుపుతా. క్లీన్గా చేతులు కలుపుకొని మళ్ళీ మీరు.
నీ.